అందరికీ నమస్కారము. అయితే వీడియోలో పాటలోకి వెళ్ళే ముందు ఒక విషయం. నిన్న అంటే 25 జనవరి ఇళయరాజా గారి కుమార్తె స్వర్గస్థులైనారు. చాలా విచారకరం. అంటే ఆయన జీవితంలో ఈ సమయంలో ఇటువంటి దశలో మరి ఇంత దురదృష్టకరమైన సంఘటన జరగడం చాలా బాధాకరం, చాలా విచారకరం. దీనిని ఎదుర్కొని తట్టుకునే శక్తి ఆ పరమాత్మ ఆయనకు ఇవ్వాలని ప్రార్థిస్తూ ఈ పాటను మొదలు పెడుతున్నాను. ఈ పాట వారి కుమార్తెకు అంకితం. అంటే ఈ సినిమా గురించి విశేషాలు కూడా మీతో చెప్పాలి, పంచుకోవాలి. కానీ ఈరోజు ఎందుకో నాకు అవన్నీ చెప్పాలనిపించట్లేదు. బట్ పాట చేయాలి, ఎందుకంటే ఆయన పాట ఇది, ఆయన సంగీతం సమకూర్చిన పాటే కాబట్టి చేస్తున్నాను. చెప్పాలంటే అసలు వీడియో ఇవాళ చేయాలనిపించలేదు నాకు. ఈ పాట, ఈ వీడియో ఆవిడకు అంకితం. ఓం శాంతి. ఇది వరుస సంఖ్య ప్రకారం చేస్తున్నటువంటి పాట. singarala pairullona కాట్టుకుయిలు మనసుకుళ్ళ అని తమిళంలో ఉంటుంది, దళపతి సినిమాలో అది. వేటూరి గారి గీత రచన, బాలుగారు జేసుదాస్ గారు కలిపి పాడిన పాట. A minor scale, 6 శృతిలో ఉన్నది A minor scale. వరుస సంఖ్య ప్రకారం చేస్తున్నాను. చతురస్ర జాతికి చెందినటువంటి నడక, తక్క తక్క దిమ్మి తక్క జెండు అలా వెళ్తుంది. ఇది చాలా చిన్న పాట. చిన్న పాట అంటే నా ఉద్దేశం నిడివిలో కాదు, చాలా తక్కువ పని ఉన్న పాట, చాలా తక్కువ వర్క్ ఉన్న పాటలు. ఇళయరాజా గారి పాటల్లో ఇలాంటి పాట చాలా చాలా అరుదుగా ఉంటుంది. 1% పాటలు ఉంటాయేమో ఇలాగ ఇంత సులువుగా ఇంత తక్కువ పనితో ఉన్న పాటలు. సో ఇలాంటి ఒక పాట చాలా సులువుగా అనిపించింది నాకు ఇది. ఎందుకంటే వర్క్ పెద్దగా లేదు ఈ పాటలో, వర్క్ పెద్దగా లేదు, అసలు బ్యాక్గ్రౌండ్స్ అనేవి లేవు. చాలా అరుదుగా ఉంటుంది రాజా గారి పాట ఇలాంటిది. సో ముందుగా మనకి అంటే beats వస్తాయి ఫస్ట్, వేరే మ్యూజిక్ ఏమి ఉండదు, beats వస్తాయి. మీకు తెలుసు ఈ పాట గురించి. ఏ minor scale చూపించాను మీకు. స స స రి గ మ గ రి స స స రి గ మ గ రి స స ప. తర్వాత జేసుదాస్ గారు ఇదే లైన్ పాడతారు. అయితే చిన్న తేడా ఏంటంటే సా నుంచి పాకి అలా డ్రాప్ చేసేస్తారు, ఆయన వదిలేస్తారు స్లైడ్. ఇంకోటి ఏంటంటే నేను ఏ పాట అయినా కూడా ఒరిజినల్ అంటే మాతృక ఏ భాషలో ఉందో ఆ భాష ఆడియోనే ఫాలో అవుతాను, మీ అందరికీ తెలుసు. అందువల్ల తమిళంలో ఉన్నటువంటి ఆడియోనే నేను ఫాలో అవుతున్నాను. తెలుగులో చిన్న చిన్న తేడాలు ఉండవచ్చు, సరేనా? అయితే అందరికీ తెలుసు అంటే మరి మొదటిసారి ఈ ఛానల్ వీక్షిస్తున్న వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, వీక్షకులకు ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం, ప్రధానమైన లక్ష్యం మీలో నుంచి అంటే తెలుగు సినీ సంగీత అభిమానుల నుంచి వచ్చేటువంటి పాటల విన్నపాలను స్వీకరించి వాటిని రెండు వర్గాలుగా విభజించి వరుస సంఖ్య అధిక ప్రాధాన్యత, సీరియల్ నెంబర్ హై ప్రయారిటీ, ఇలా రెండు వర్గాలుగా విభజించి ఆయా పాటలకు నేను స్వర విశ్లేషణ చేస్తుంటాను. అది ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం. అది ఫస్ట్ లైన్. జేసుదాస్ గారు పాడింది ఏంటంటే సా నుంచి పాకి స్లైడ్ చేసి వదిలేస్తారు, అలా సా నుంచి పా డ్రాప్ అనమాట. ఈ మొత్తం బాలు గారు ఆయన మళ్ళీ పాడతారు. సో హోల్ ట్వైస్ మళ్ళీ వస్తుంది. దీని తర్వాత chorus స గ ప ప ప ప గ స, గా నుంచి సా స్లైడ్, స గ ప ప మ, పా నుంచి మా స్లైడ్, మ మ రి ని, రీ నుంచి నీ స్లైడ్ అనమాట, మ మ రి రి ని అట్లా. ఇది కూడా రెండు సార్లు వస్తుంది. అనగానే మళ్ళీ మధ్యలో పాడతారు. ఈ పల్ల వరకు మనకి వచ్చేటువంటి కార్డ్స్ రెండే రెండు కార్డ్స్, ఏ మైనర్ ఒకటి, జీ మేజర్ ఒకటి.
తరరే తరరే తరరి రే తరారి తరరి రే తరారి తరరి రే, అట్లా ఈ పల్లవిలో రెండే రెండు కార్డ్స్. రెండో సంగీతం కూడా మళ్ళీ బీట్సే, అంతా కూడా బీట్సే. అయితే గ్లిజాండో ఇచ్చారు. గ్లిజాండో అంటే ఇంతకుముందు చాలాసార్లు చెప్పాను మీకు, అలా కింద నుంచి పైదాకా చాలా స్థాయిలో కింద నుంచి పైదాకా వెళ్ళడం, మళ్ళీ పైనుంచి కిందకి చాలా వేగంగా కొన్ని స్వరాలను ఇవ్వడం, దాన్ని గ్లిజాండో అంటారు. ఇక్కడ ఏం చేశారంటే మనకి minor scale అయినప్పటికీ కూడా రీ అనేది నాకెందుకు అంటే చాలా వేగంగా పోతుంది అది. నాకు అర్థమైనంత వరకు అందులో రీ లేనట్టు అనిపించింది. స గ మ ప ద ని స ఈ 6 స్వరాలే యూజ్ చేశారు, ఉపయోగించారు. అయితే ఎలా అంటే ఇది ఇక్కడి నుంచి అక్కడ దాకా వెళ్ళి మళ్ళీ కిందకు వస్తారు. ఆ స్వరాలు చెప్తున్నాను. సో ఇక్కడ ఈ సాతో మొదలెట్టి ఆ మా వరకు వెళ్ళి మళ్ళీ ఈ స్థాయికి వచ్చి ఈ పా దగ్గర వదిలేశారు. అయితే దీనికి కూడా మళ్ళీ ఫిఫ్త్ అనే ఇంటర్వల్ కలిపారనమాట. ఎట్లా అంటే సా పా అనమాట, గాకి దా, మాకి నీ. అర్థమైంది కదా? సో సా గా మా ప ద ని సాకి చూడండి, అంటే పా అన్నప్పుడు అక్కడ రీ ఉంటుంది, మరి ఫిఫ్త్ ఇంటర్వల్ అన్నప్పుడు అట్లా రీ కలిసిందే తప్ప లీడ్లో రీ ఉపయోగించలేదు, అది నేను చెప్పేది. సో ఇలాగా, సారీ క్షమించాలి, ఎక్కడో తప్పు వాయించాను. తర్వాత సారీ, ఇట్లా ఫిఫ్త్ ఇంటర్వల్స్లో స గ మ ప ద ని, మళ్ళీ ఆ స్థాయిలో స గ మ ప ద ని స గ మ గ స ని ద ప మ గ స ని ప, ఇలా ఆ స్థాయికి వెళ్ళి మళ్ళీ ఈ పా వరకు వచ్చారు. ఇది ఒక గ్లిజాండో, చాలా వేగంగా వెళ్ళిపోతుంది. సో ఆ beats రావడం, మళ్ళీ ఈ గ్లిజాండో రావడం, మళ్ళీ ఆ beats వస్తాయి, మళ్ళీ ఈ గ్లిజాండో, ఇలా రెండుసార్లు అయిన తర్వాత మనకి వుడ్ విండ్ అనమాట. వుడ్ విండ్లో ముందుగా ప కేవలం ఒకే ఒక స్వరం ప. ఇది నేను సాక్సోఫోన్ ఎంచుకున్నాను. వుడ్ విండ్లో మీరు ఏదైనా పెట్టుకోవచ్చు. మోస్ట్లీ సాక్సోఫోన్కే సూట్ అవుతుంది అది. ఆ ఒకే ఒక స్వరం ఇచ్చారు. దీనికి ఏం చేశారంటే స ప జ ప, ఇది ఒక 16 సార్లు. అంటే ఇది కూడా కొంచెం నెమ్మదిగా వాయించినట్టే, దీనికన్నా వేగంగా అట్లా అనమాట. అలా ఒక 16 సార్లు. మళ్ళీ ఆ వుడ్ విండ్ ప మాత్రమే. దాని తర్వాత మళ్ళీ ఇదైన తర్వాత మళ్ళీ వుడ్ విండ్ స్వరాలు కొనసాగుతాయి. ప ప మ మ ప బేస్ ఆక్టేవ్లో, క్షమించాలి. ఇక్కడ ఏం చేశారంటే మళ్ళీ ఆ గ్లిజాండో ఏదైతే ఉందో ఆ ఫిఫ్త్ ఇంటర్వల్స్తో కూడినటువంటి గ్లిజాండో ఇందాక చెప్పాను కదా, అది మళ్ళీ వస్తుంది. దానికి మళ్ళీ జవాబులాగా మ ప మ గ రి స. ఇది కూడా కింద స్థాయిలో చెప్తాను చూడండి. సో అనగానే మళ్ళీ గ్లిజాండో ఇంత బేస్ ఆక్టేవ్, అంటే ఈ కింద ఉండదు కదా, ఈ పక్కన స్వరాలు లేవు కాబట్టి మీకు ఇక్కడ ట్రాన్స్పోజ్ చేసి ఒక ఆక్టేవ్ పైకి వెళ్ళి చూపిస్తున్నాను. ఓకేనా? గ్లిజాండో, మళ్ళీ గ్లిజాండో, మళ్ళీ గ్లిజాండో, మళ్ళీ గ్లిజాండో. దీని తర్వాత ఏం చేశారంటే కేవలం సా పా కలిపి ఇచ్చారు. ఇప్పుడు మనం మళ్ళీ ట్రాన్స్పోజ్ చేసేసుకోవచ్చు. స స స స స స అలా 4 సార్లు, అలా 4 సార్లు. ఇక్కడి నుంచి చరణం, చరణం, చరణం మనకి బ ప మ ప మ గ రి గ రి స స స రి స ని ని న, సారీ ప ప మ ప మ గ రి గ రి స స స రి స ని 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 స రి గ గ గ రి రి గ మ మ మ రి స స స స. బాలు గారు పాడినటువంటి ఫస్ట్ లైన్ ఇలా ఉందన్నమాట తమిళంలో.
ఇక్కడ మీరు గమనిస్తే ఘాటు పూర్తిగా మేజర్ స్కేల్లోకి వచ్చేసారు. అంటే పాట మైనర్ స్కేలే పూర్తిగా, ఇక్కడ మాత్రం మనకి చరణంలో మేజర్ స్కేల్ ఉంటుంది. కాకుండా మరి మేజర్ స్కేల్లో ఈ నీ అనేది అంటే చాలాసార్లు మీకు చెప్తూ వచ్చాను, సినిమా సిచ్యువేషన్కి సంబంధించి ఆ మూడ్కి ఆ ఫీల్కి తగ్గట్టుగా స్వరాలు వాడతారు. అలాగే ఈ పాట కూడా. అందువల్ల మేజర్ స్కేల్లోకి వెళ్ళిపోయారని చెప్పడానికి లేదు. ఘాటు వస్తుందే తప్ప మళ్ళీ నీ వన్ అలాగే ఉంటుంది, దా వన్ అవన్నీ అలాగే ఉంటాయి. అట్లా అని చెప్పి గా ఒకటే మారింది కదా అది చారుకేశి రాగం అని చెప్పడానికి లేదు. ఇది కేవలం ఆ ఫీల్ కోసం ఒక స్వరం మార్చారంతే. ప ప మ ప మ గ రి గ రి స స స రి స ని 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 స రి గ గ గ రి రి గ మ మ మ రి స స స స. జేసుదాస్ గారు పాడినప్పుడు చిన్న తేడా ఏంటంటే మా నుంచి డైరెక్ట్గా రీకి వచ్చారు బాలు గారు, ఈయన మా గా టచ్ చేసి వచ్చారు, అంతే తేడా. అదైన తర్వాత మళ్ళీ బాలు గారు బాబా సూపర్ సూపర్. గ గ రి గ రి స స ప గ గ రి గ రి స స గ గ రి గ రి స స స స గ రి స గ రి గ స గ రి గ మ గ ప మ. ఆ మా ఆ స్టాంపు రాజా గారి స్టాంప్ అది, ఆ గమకం. ఆ గమకం అనమాట. గ గ రి గ రి స స ప గ గ రి గ రి స స గ గ రి గ రి స స స గ రి గ స గ రి గ మ గ ప మ. మళ్ళీ ఇదే లైన్ జేసుదాస్ గారు పాడతారు. అయితే వెనకాల వుడ్ విండ్ బిట్స్ వస్తాయి, తర్వాత చూపిస్తాను. జేసుదాస్ గారు పాడిన లైన్స్లో చిన్న తేడా ఏంటంటే, కాదు ఇక్కడ కాదు, ఇంతకుముందు చెప్పేశాను, ఈ లైన్లో ఏం తేడా లేదు. ఇప్పుడు ఇద్దరు కలిసి పాడతారు చరణంలో చివరి లైన్. The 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 ప ప ప ప మ మ మ మ మ ప గ గ గ గ మ రి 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 సరి సరి.
ఇది మొత్తంగా చరణం. ఇక్కడ ఆ దా అనేది పా దగ్గర నుంచి వెళ్తారు చూసారా, మళ్ళీ పా మా గా గావానికి వచ్చేసారు, మళ్ళీ మైనర్ స్కేల్కి వచ్చేసారు. అట్లా చరణం అయిపోయింది. కార్డ్స్ ఉన్నాయి, చివరిలో చెప్పేస్తాను. సో చరణం ఒకసారి మొత్తం చూద్దామా. రెండో చరణంలో అనుకుంటాను ఒక చిన్న సంగతి ఉంది, అది కూడా చెప్పేస్తాను. అది అంటే ఈ జీ మేజర్కి తగ్గట్టుగా స మరి రి స స ని ని మరి రి స స ని ని అనేది ఈ సంగతి రెండో చరణంలో వస్తుంది. ఈ తెలుపు నలుపు ఇలాంటి స్కేల్స్లో తెలుపు నలుపు కలిపి వచ్చినప్పుడు గమకం వేయడం చాలా కష్టం. చూసారా, ఇట్లా చెయ్యి మీకు చాలాసార్లు చెప్పాను ఇట్లా తిరగకూడదని, బట్ ఏంటంటే ఇలాంటి గమకం మరి తెలుపు నలుపు మెట్లు వచ్చినప్పుడు కష్టం వేయడం. లేకపోతే ఈ మూడు వాయించాలి, ఈ మూడు ఉపయోగించాలి, అప్పుడు చెయ్యి స్ట్రైట్గా ఉంటుంది. అంటే ఈ మూడు వేళ్ళు ఇది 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 అనమాట. సో మళ్ళీ వాయిస్తాను, సారీ, క్షమించాలి క్షమించాలి క్షమించాలి. ఇలా కరెక్ట్గా వచ్చింది.
అంతే, అయిపోయింది. ఇంతకన్నా వర్క్ లేదు ఈ పాటలో. ఆ వుడ్ విండ్ బిట్స్ చెప్పేస్తే అయిపోయినట్టే. ఆ బిట్స్ ఏంటంటే ఆ లైన్ అంతా అయిపోయిన తర్వాత సా ని ద ప సా ని ద ప ఈ స్థాయిలో. ఇంకోటి కేవలం పా మాత్రమే వినిపించింది నాకు, మరి వేరే ఏమైనా ఉన్నాయో వినపడలేదు. తర్వాత అన్నప్పుడు ద ప మ ఇక్కడ, అది కూడా ఇక్కడే. సో మొత్తం 3 బిట్స్, సా నీ ద ప ఒకటి, కేవలం పా ఒక్క స్వరం ఒకటి, ద ప మ ఒకటి, అంతే. సో మొత్తం అంతా కవర్ అయిపోయినట్టే పాట. Pallavi, chorus, కార్డ్స్ చెప్పేశాను. రెండో సంగీతంలో beats, glissando, woodwind bits, synth మీద అదొకటి చెప్పాను. తర్వాత వుడ్ విండ్ బిట్స్, మళ్ళీ గ్లిజాండో, వుడ్ విండ్, తర్వాత చరణం. చరణంలో ఇప్పుడు బిట్స్ చూసాము. సో ఒక్కసారి కార్డ్స్ చెప్పేస్తే ముగించేసేయచ్చు. చెప్పేశాను ఇందాక ఏ మైనర్, జీ మేజర్. చరణంలో మేజర్ స్కేల్ ఈ రెండే వస్తాయి, ఏ మేజర్, జీ మేజర్. అక్కడ డి మైనర్. తర్వాత అంటే మళ్ళీ ఆ మేజర్ స్కేల్లోంచి మైనర్ స్కేల్లోకి రావాలి కదా. సో చక్కగా ఆ కార్డ్స్తో వచ్చారు. అట్లాగా డి మైనర్, మళ్ళీ ఏ మేజర్, మళ్ళీ డి మైనర్, అంటే దా ప మ, డి మైనర్, ఏ మేజర్, మళ్ళీ డి మైనర్. గా మీదకి ల్యాండ్ అయినప్పుడు సి మేజర్, గా వన్ కదా, మరి సడన్గా గా టూ నుంచి గా వన్కి వచ్చేసారు. అలాగే గా నుంచి రీకి వచ్చినప్పుడు ఈ ఫోర్త్, సో సారీ, క్షమించారు. సరే, సో మరి ఈ పాట వరుస సంఖ్య ప్రకారం చేశాను కాబట్టి రేపటి వీడియోలో ఖచ్చితంగా అధిక ప్రాధాన్యత వర్గంలో ఏ పాట అయితే క్రమంలో వస్తుందో నాకు తెలీదు, ఆ పాటతో మళ్ళీ రేపు కలుద్దాం. అంతవరకు ఈ పాట నేర్చుకోండి. సెలవు, నమస్కారం.